హైకోర్టు ఉత్తర్వుల మేరకు కృష్ణా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో హెల్మెట్ల వినియోగంపై అవగాహన కోసం ర్యాలీ నిర్వహించారు. స్థానిక జిల్లా కోర్టు ముందు నుంచి ఆరంభమైన ఈ ర్యాలీని జిల్లా ప్రధాన న్యాయమూర్తి అరుణ సారిక జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ పురవీధుల గుండా సాగి ఆర్టీసీ బస్టాండ్ వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు బూరగడ్డ అశోక్ కుమార్, పలువురు న్యాయమూర్తులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరపున ప్రజలందరికీ నేను ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈనాడు మనము ఎక్కువగా ఈ రోడ్డు ప్రమాదాల్లో helmat ధరించకుండా నడుపుతున్నటువంటి టూ వీలర్స్ ప్రమాదికులు ఎక్కువ మంది మరణాలు సంభవిస్తున్నాయి. దాన్ని ఆ, ఇటీవల మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక వ్యక్తి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కింద దీన్ని పరిగణలోకి తీసుకోమని వేయటం జరిగింది. దాని మీదట గౌరవ హైకోర్టు వారు ఇటీవలే మనకు ఉత్తర్వులు జారీ చేశారు. మోటార్ వెహికల్స్ యాక్ట్ చట్టము మరియు నిబంధనలు అంటే యాక్ట్ అండ్ రూల్స్ లో ప్రతిపాదించినట్లుగా టూ వీలర్ వాడుతున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శిరస్త్రాణం అంటే helmat లేదా హెడ్ గేర్ అనేది ఖచ్చితంగా వాడాలి. ఇది వాడినందువల్ల ప్రమాదం జరిగిన సందర్భంలో హెడ్ ఇంజురీ అనేది ఆ, తగలకుండా ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడుకునే అవకాశం ఉంటుంది. దాంట్లో భాగంగానే గౌరవ హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకి ఈరోజు మనము ఈ జిల్లా కోర్టు నుంచి ఈ ర్యాలీని, మోటార్ సైకిల్ ర్యాలీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇలాగే జిల్లా మ- వ్యాప్తంగా దీని మీద విస్తృత ప్రచారం కలిగించడం కోసం ర్యాలీలు, ప్రచార కార్డుల ద్వారా కావచ్చు, పోలీస్ వ్యవస్థ ద్వారా, ట్రాఫిక్ పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా, వివిధ ప్రభుత్వ కార్యాలయాల ద్వారా కూడా మనము ప్రజల్లో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేపట్టడం జరిగింది. దీని ద్వారా ప్రజలకు మేము తెలియజేసేది ఏమంటే, ముఖ్యంగా ఆ, ఈ టూ వీలర్ ఎవరైతే ఉన్నారో అంటే మోటార్ వెహికల్స్ చోదకులు నడిపే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా శిరస్త్రాణం ధరించండి, మీ ప్రాణాలను కాపాడుకోండి. ప్రాణాలకి భద్రతనిస్తుంది శిరస్త్రాణం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి మా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కృష్ణా జిల్లా తరపు నుంచి మేము విన్నవించేది ఏమంటే, టూ వీలర్ ప్రయాణికులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి. ఈ నెలాఖరు వరకు పోలీస్ వారు ఈ అవేర్నెస్ క్యాంప్స్ ద్వారా మాత్రం క్రియేట్ చేస్తున్నారు. తరువాత ఒకటి ఎనిమిది నుంచి అలా టూ హెల్మెట్ ధరించని వారి ప్రయాణికుల మీద, ఆ చోదకుల మీద ఫైన్ కానీ చర్యలు మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకోబడతాయి. ఇది ప్రత్యేకంగా గమనించవలసిందిగా కోరుతున్నాను.